Hello friends, welcome to Padma Nadiminti Vlogs. ఇవాళ స్టోరీ ఏంటంటే అమెరికా కొడుకు ఇండియా తల్లి తండ్రి, అమెరికా కొడుకు కోడలు అనమాట. వాళ్ళ గురించి స్టోరీ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూసి ఇవాళ రేపు జరుగుతున్న స్టోరీలు అంటే జరుగుతున్నవే స్టోరీలో చెప్తున్నారు అందరూను, అది నేను మీకు చెప్తున్నాను అంతేనా. ఓకేనా? స్కిప్ చేయకుండా చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. పాత కొత్త వాళ్ళకి కూడా కొంచెం సపోర్ట్ చేస్తూ ఉంటే బాగుంటుంది కదా. చూసిన వాళ్ళు చాలామంది చూస్తున్నారు కానీ ఒక లైక్ కొట్టి చిన్న కామెంట్ పెట్టింది, అంతకన్నా ఏం లేదు. ఎంత బాగుంటున్నాయి స్టోరీస్. తప్పకుండా నేనేమైనా తప్పు చదివితే కూడా నా తప్పులున్నా కూడా దిద్దుకుందుకు నాకు అవకాశం ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? పదండి అయితే కథలోకి. హలో ఫ్రెండ్స్, welcome అండి కథలోకి. కథ ఏం చెప్పాను? అమెరికా కొడుకు కోళ్ళు, ఇండియా తల్లి తండ్రి. అది కథ. అంటే కథ పేరు అది కాదు, కథ అది. దాంట్లో ఉన్న సారాంశం ఏంటి అన్నీ తెలుసుకోండి, స్కిప్ చేయకుండా వినండి, వింటే మీకు తెలిసిపోతుంది. ఓకేనా? చలో. అయితే ఏంటి అనగా అనగా ఒక ఊర్లోని ఒక పల్లెటూరు అనమాట. ఆ పల్లెటూరులోని సీతయ్య సీతమ్మ అని ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరికీనేమో ఒక కొడుకు లేక లేక కొడుకు పుడతాడు. ఆ కొడుకు ఏం చేస్తూ ఉంటాడు, స్కూల్కి వెళ్తూ ఉంటాడు, చదువుతూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. తండ్రికి ఎంతో అపురూపం అన్నమాట. ఆ కొడుకుని ఎంతో బాగా చదివించాలని తల్లి తండ్రి చాలా కష్టపడుతుంటారు. ఇతనేమో ఇతను పొలం పనులు చేసుకుంటూ ఉంటాడు. ఆవిడ తన పొలంలో కాకుండా పక్క పొలంలో కూడా పని చేసుకొని డబ్బు బాగా సంపాదించి కొడుకుని మంచి భవిష్యత్తు ఇద్దాం కొడుకు అనుకుంటూ ఉంటారు వాళ్ళు. అయితే సీత ఏం చేస్తాడు, ఓ రోజు పొలం నుంచి వస్తూ వస్తూ మూట పట్టుకొని వస్తాడు. ఇగో అని పిలుస్తాడు భార్యను. పల్లెటూరులో అలా పిలిచేవారు కదండి, ఇదిగో అని పిలిచాడు. అంటే ఏంటయ్యా అని వచ్చింది ఆమె. ఏంటయ్యా అంటే కొంచెం మంచినీళ్ళు పట్టురావే అంటాడు. మంచినీళ్ళు పట్టుకొని ఇచ్చింది. ఇచ్చిన తర్వాత అబ్బాయి కాలేజీ నుంచి వచ్చాడా అంటే లేదయ్యా ఇంకా రాలేదు అంటేను, సరే ఇదిగో ఈ మూట భుజాన్ని కూడా మూట తీసిస్తాడు. భుజాన్ని కూడా మూట తీసిస్తే ఏంటయ్యా అంటే అబ్బాయికి ఇష్టమని మొక్కజొన్న పొత్తులు పట్టుకొచ్చాను, అబ్బాయికి చేసి పెట్టు కాల్చిపెట్టు అంటే సరేనయ్యా అంటుంది. ఇంతట్లోనేమో వాడు కొడుకు వస్తుంటాడు. కొడుకు పేరు గోపాల్ అనమాట. గోపాల్ సైకిల్ తొక్కుకొని తొక్కుకొని అబ్బా ఉస్సు అబ్బా ఉస్సు అని వస్తూ ఉంటాడు. వచ్చేసి అక్కడ ఉన్న మా తండ్రి దగ్గర కూర్చుంటాడు. ఏమయ్యా ఇంత లేట్ అయిందంటే క్లాసులు ఉన్నాయి నాయన అని చెప్తాడు. అలా వచ్చి అక్కడ మన దగ్గర అరుగు ఉంటుంది, అరుగు మీద కూర్చుంటాడు. అప్పుడు తండ్రి తల్లి అడుగుతుంది, ఏంట్రా అలా ఉన్నావు, ఒంట్లో బాగోలేదంటే, ఒంట్లో బాగోలేకడున్నా ఒంట్లో బాగుంది, కానీ చదివి చదివి అలసిపోయి తలనొప్పి వస్తుంది, అంత దూరం నుంచి సైకిల్ కూడా తొక్కొచ్చాను కదా అలసటగా ఉందంటే. అప్పుడు తండ్రి అంటే, ఇగో అలా చూస్తావేంటి, ఆ మొక్కజొన్న కాల్చి అబ్బాయికి ఇయ్యంట. ఆ అబ్బాయికి సరే అని అలాగేనయ్యా అని వెళ్ళి మొక్కజొన్న కాల్చి వచ్చి అబ్బాయికి ఇస్తుంది. ఆ అబ్బాయి తండ్రి కొడుకు మాట్లాడుకుంటుంటే, ఏముందయ్యా ఇవాళ లేటుగా వచ్చినంటే, ఏమున్నాయన ఇలా ఫైనల్ ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, ప్రైవేట్ క్లాసులు అవి పెడుతున్నారు, చదవాలి కష్టపడాలి కదా నాన్న, అందుకు నేను చేస్తున్నాను నాయన అంటాడు.
ఆహా అలాగా బాబు అని అతను అంటాడు. తండ్రి కొడుకు మాట్లాడుకుంటుంటే తల్లి అంటుందన్నమాట. సీతమ్మ ఏమంటుందంటే, అయ్యే బాబు ఈ మధ్య నువ్వు చదివి చదివి ఆ చదువులో పడి తిండి జాసి మర్చిపోయి తిండి తినకుండాను చాలా కష్టపడుతున్నాను నాయన అంటే, తప్పదమ్మా ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలంటే కష్టపడాలి, కష్టపడితేనే మంచి చదువు వస్తుంది, మంచి ఉద్యోగం సంపాదించగలను అంటారు. సరే ఇగో నువ్వు వెళ్ళి అబ్బాయికి నీళ్లు కాచి వేడి నీళ్ళు పెట్టు, స్నానం చేస్తాడు అంట. సరేనయ్యా అని వెళ్తుంది, నీళ్లు పెడుతుంది ఆవిడ. నీళ్లు పెట్టి వాళ్ళు స్నానం చేస్తారు, అన్నాలు తింటారు, పడుకుంటారు. మర్నాడు పొద్దునే లేచి సీతయ్యేమో పొలానికి వెళ్దామని ఎడ్ల బండి మీద వెళ్తుంటాడు. మధ్యలోనేమో రంగయ్య అని ఒకతను కనిపిస్తాడు. ఆ రంగయ్య కనిపిస్తే, ఏం రంగయ్య ఇక్కడికే ఈ పొద్దునే ఎక్కడికి వెళ్తున్నావు ఇలాగ అంటేను, ఆ వడ్డీలు ఇచ్చే ఆయన కనకయ్య దగ్గరికి వెళ్తున్నాను అంటాడు. వడ్డీలు ఇచ్చేదానిక ఎందుకు నీకు ఇప్పుడు డబ్బులు ఏమిటో అవసరం, మళ్ళీ నెల ఎలాగో పంట వస్తుంది కదా అప్పుడు వాడుకోవచ్చు కదా అంటే, లేదు లేదు మా అబ్బాయికి ఇంజనీరింగ్ అయిపోయింది, ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్తాను. అమెరికాకా ఎందుకు పంపిస్తున్నావు నువ్వు అంటాను, ఇక్కడ ఇంజనీరింగ్ అయిపోయింది కదా అక్కడికి వెళ్తే మంచి ఉద్యోగాలు వస్తాయి, ఎంఎస్ చేసుకుంటే పెద్ద జీతాలు పెద్ద ఉద్యోగాలు వస్తాయట, అందుకే మా అబ్బాయిని పంపిస్తున్నాను, అందుకు డబ్బు కోసం వచ్చాను అంటాడు. అక్కడికి వెళ్తే ఉద్యోగం బాగా వస్తుందా అంటాడు. అవునా సీతయ్య అని చెప్పి ఇతను అంటాడు. అదేంటి వీరాస్వామి నాకు తెలియదే, అమెరికావా చదువా ఏంటి అక్కడంటే, నేనేంటి నీకు తెలీదా, ఈ మధ్య తల్లిదండ్రులు అందరూ అప్పులు చేసేసి మరీ అమెరికాలకి పిల్లల్ని పంపిస్తున్నారు, అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంటే ఇక్కడికంటే జీతం పది రెట్లు ఎక్కువ వస్తుంది, చాలా మంచి పొజిషన్లోకి వెళ్తారు, నేనే అనుకుంటే నాకన్నా తెలివి తక్కువ వాడు ఏంటి సీతయ్య అంటాడు. అండ్ సరేలే అని ఇతను పొలంకి వచ్చేస్తాడు. అతను వడ్డీ అతని దగ్గరికి వెళ్తాడు, పని చూసుకుంటాడు. చూసుకున్న తర్వాత ఇలా వచ్చేస్తుంటే పొలంకి వచ్చేసి పని చేసుకుంటుంటారు సీతయ్య సీతమ్మను. ఈయన అలా పని చేస్తూ ఉంటాడు. కానీ ఈయనకి ఏంటంటే ఒక అలా ఆలోచిస్తుంటాడు. అప్పుడు సీతమ్మని, ఏంటయ్యా ఇందాక నుంచి చూస్తున్నాను అలా ఆలోచిస్తున్నానంటే, ఏం లేదే ఏరై చెప్పింది గుర్తుకొచ్చింది, ఏంటి అంటే ఏంటయ్యా అదంటే, ఇలా కొడుకుని ఇంజనీరింగ్ చదివించి అమెరికా పంపిస్తున్నాడు డబ్బు అప్పు చేసి, అక్కడ బోల్డంత సంపాదనట, అంతేకాదట పెళ్ళిళ్ళకి కూడా కట్నాలు బాగా ఇస్తారట వాళ్ళు, పెళ్ళి కూతురు వాళ్ళను, అందుకని అలాంటి ఇలా పంపిస్తున్నాడు అతను అని చెప్తాడు. అప్పుడు సీతమ్మ అంటుంది, నిజమేనయ్యా నువ్వు చెప్పింది చాలా బాగుంది, కానీ అంత డబ్బు మనకెక్కడుంది, మన పిల్లల్ని అమెరికా పంపించే అంత డబ్బు మన దగ్గర లేదు, మనం ఎలా చేయగలమంటే తప్పదే చెయ్యాలి, ఎందుకంటే మన మనం ఎలాగో ఈ కష్టాలు పడుతున్నాం, మన పిల్లలు ఈ కష్టాలు పడకూడదు, అమెరికా వెళ్ళి వాడి భవిష్యత్తు అన్నా బాగుంటుంది, వాడు అమెరికా వెళ్ళి డబ్బు చదువుకొని ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కష్టపడితే బోల్డన్ని డబ్బులు వస్తాయి, మనకి సాయం చేస్తాడు ఆడు అంటుంది. అంటే నువ్వు ఎలాగయ్యా మనకి ఇంత కష్టం ఎత్తుకోవడం కష్టం కదా అంటేను, తప్పదే కష్టం ఎత్తుకోవాలి మనం, పిల్లడి కోసం, పిల్లడు బాగుంటాడు, భవిష్యత్తు బాగుంటుంది అని చెప్తాడు సీతయ్య. సరే ఏదో చూద్దాం లేవయ్యా అనుకుంటారు, పొలం పని చేసుకుంటారు. రాత్రి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేలా కొడుకు ఉంటాడు. కొడుకు అంటాడు, నాన్న నేను నిర్ణయం తీసుకున్నాను నాన్న అంటాడు. ఏమిట్రా అది అంటే, నేను హాస్టల్లో ఉండి చదువుదాం అనుకున్నాను. ఏమిరా నీకేమైనా ఇక్కడ ఇబ్బందిగా ఉందా అని కొడుకుని అడుగుతాడు. లేదు నాన్న, రోజు వెళ్ళి రావడం నాకు అక్కడ టైం వేస్ట్ అవుతుంది, అలసిపోతున్నాను, చదవలేకపోతున్నాను, ఈ పరీక్ష అయ్యేదాకా హాస్టల్లో ఉండి చదువుకుంటాను, తర్వాత ఇంటికి వచ్చేస్తాను, ఆదివారం ఆదివారం ఇంటికి వస్తానంటే, సరే మంచి నిర్ణయమే తీసుకున్నావు, అలాగే వెళ్ళైతాను అంటాడు. అంటేను సరేను తల్లి అంటుంది, ఒరే నాయన అక్కడ హాస్టల్ భోజనం అది నీకు పడదు కదరా, ఎలాగరా అంటేను. అయితే నేను రో తండ్రి అంటాడు, నేను రోజు వెళ్ళి క్యారేజ్ ఇచ్చేసేస్తానులే మన అబ్బాయికి అంటాడు. అదేంటి నాన్న నువ్వెందుకు కష్టపడతావు, నువ్వు రావద్దు, నేను ఏదో సర్దుకుంటానంటే, అదేం లేదు, పిల్లల కోసం కష్టపడిపోతే ఏంట్రా మాకు ఈ జీవితం, ఒక్కగానొక్క కొడుకువి, నీకోసం ఏమన్నా చేస్తాము అంటారు. అనేసిన తర్వాత తల్లి అంటుంది అనమాట, అప్పుడు నీకు ఇప్పుడు తెలియదులేరా, నీకు పెళ్ళే పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లల మీద ప్రేమ, నువ్వు ఎంత కష్టపడతావో మేము చూస్తాము అంటుంది తల్లి. సరే అంటారు. రోజు ఆ అబ్బాయి వెళ్ళి హాస్టల్ చదువుతాడు. తండ్రి రోజు క్యారేజ్ పట్టుకెళ్ళి ఇస్తూ ఉంటాడు. భార్యకి చెప్తాడు, ఏమి నువ్వు మంచి మన అబ్బాయికి బలమైన ఆహారం వండి పెడుతూ ఉండు అని చెప్తాడు. అలాగే రోజు తీసుకుంటే ఓ రోజు వెళ్ళి క్యారేజ్ ఇచ్చి, ఎరా ఎలా చదువుతున్నావురా అంటాను. బాగా చదువుతున్నాను నాన్న అంటే, ఈ డబ్బు ఉంచు ఎందుకైనా మంచిది, నీ ఖర్చులకు ఉంటాయంటే, వద్దు నాన్న అంటే, కాదు ఉంచుకో, ఎందుకైనా ఇంత దూరం ఉన్న ఖర్చులు, సరే అని పుచ్చుకుంటాడు, దాచుకుంటాడు. ఎరా ఇంజనీరింగ్ అయ్యాక నువ్వేం చేద్దాం అనుకుంటున్నావురా అంటాడు. ఎంటెక్ చేద్దాం అనుకుంటున్నానా, ఎంటెక్ చేస్తే కనుక ఇంజనీరింగ్లో కూడా ఉద్యోగం చేయొచ్చు, ఎంటెక్ చేస్తే ఇంకా మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి జీతాలు వస్తాయి నాన్న అంటాడు. ఆహా సరే అలాగే చెయ్యి అయితేను అంటాడు తండ్రి. ఒకరోజేమోని భర్త భార్యను పిలిచి, ఏమే ఇవాళ ఆదివారం అబ్బాయి వస్తాడు, బలమైనది మంచి కో నాటుకోడి అది తెస్తాను, వండి పెట్టు, బలంగాను మంచి రుచిగా, పాపం హాస్టల్లో ఏం తింటాడు, అలాగేనయ్యా అంటాడు. వెళ్తాడు, తీసుకొస్తాడు, అవన్నీ వండి పెడుతుంది. ముగ్గురు కూర్చొని వండుతుంది, ముగ్గురు కూర్చొని అన్నం తింటూ ఉంటానే, ఏరా మా ఫ్రెండ్ కొడుకు నీకు తెలుసునా అని చెప్పంటాడు. తెలుసు నాన్న, వాడి పేరు ఏదో ఉంటుంది రవి అవుతుంది, తెలుసు నాన్న, వాడు అమెరికాలో ఏదో చే ఎంఎస్ చేస్తున్నట్టు కదంటే, అవును నాన్న అంటాడు. ఎంత అవుతుందిరా అని తల్లి తల్లి అడుగుతుంది, ఎంత అవుతుందిరా ఖర్చు? అమ్మో విదేశాల్లో చదవడం చాలా ఖర్చు అవుతుందమ్మా, మన వల్ల అవదమ్మా అంటాడు. ఎందుకు అవుతురా, నువ్వు నువ్వేంటి, నువ్వు చదవడం నీ వంతు, నువ్వు శ్రద్ధ పెట్టి చదువు, ఎంత ఖర్చు అయినా నేను పంపిస్తాను తండ్రి అంటాడు. అలా కాదు నాన్న, చాలా ఖర్చు, మన తాహతకు మించి ఎందుకు నాన్న అంటే, లేదు నువ్వు కష్టపడి చదువు, నువ్వు వెళ్ళు కానీ అప్పుడు నీకేమో మంచి భవిష్యత్తు ఉంటుంది, అంతే కదా వెళ్ళు అంటాడు. ఓకే నాన్న, thank you నాన్న అని వీళ్ళిద్దరే చెప్పుకుంటారు. ఇలా ఉంటే పల్లెటూరు కదా, ఒక చెట్టు రచ్చబండ అని ఉంటుంది, అక్కడ కూర్చుంటాడు సీతయ్య. సీతయ్య కూర్చుంటే ఇంకొకతను వస్తాడు రామయ్య. వచ్చి, ఏమిటో సీతయ్య ఈ మధ్యని తల్లిదండ్రులు పిల్లలు కూడాను ఈ అమెరికా మోజులో పడిపోయి ఆ తల్లిదండ్రులు వదిలేసి పిల్లలు అక్కడికి వెళ్ళిపోయి అంత డబ్బు సంపాదించి ఏమిటి సుఖం అంటాడు. అంటే అదేంటి రామయ్య అలా అంటావు, పిల్లలు మన స్వార్థం కోసమని పిల్లల భవిష్యత్తును పాడు చేస్తామా, పిల్లల్ని పంపిస్తాం, అక్కడికి వెళ్తే బాగా చదువుకొని బాగా డబ్బు సంపాది డబ్బు సంపాదించి ఏమిటి సుఖం సీతయ్య, తల్లిదండ్రులు చూస్తారా, అలా చివరి దశలో అక్కడ ఉంటారు, వాళ్ళకి ఎప్పటికీ కలిసిరారు కదా అంటాను. అలాగా అలా కాదని ఇద్దరు అలా మాట్లాడుకుంటుంటే అప్పుడు రామయ్య అంటాడు, నాకు ఎలాగూ పిల్లలు లేరు, నేను మీకున్న పిల్లలు నన్ను మీ దగ్గర ఉంచుకోండి అయ్యా అని చెప్పి చెప్తుంటాడు ఈ రామయ్య.
నేను అప్పుడు సీతయ్య అంటాడు, నీకైనా బ- మతిపోయిందా రామయ్య, నేను నా పిల్లల్ని పంపిస్తుంది ఎక్కడికో అడవుల్లోకి అజ్ఞాతంలోకి కాదు, అమెరికాకి పంపిస్తున్నాను, వాడి భవిష్యత్తు బాగుంటుందంట. సరే మీ కర్మ మీ ఇష్టం అంటాడు. ఇతను వెళ్ళిపోతాడు. నాకు ఎలాగో పిల్లలు లేరు, ఉన్న పిల్లలు మీరు చెడగట్టుకోకండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇలాగ అవుతూ ఉంటుంది. ఈ ఆఖరికి అబ్బాయి చదువుతాడు, వస్తాడు, అమెరికాకి పంపిద్దాం చాలా ప్రయత్నాలు చేస్తారు, అమెరికాకి పంపిస్తారు. అమెరికా ప్ర- ప్రయత్నాలన్నీ అవుతూ ఉంటాయన్నమాట. అవుతుంటే పక్కనే ఇంకొకడు ఉంటాడు వెంకయ్య అని. ఆ వెంకయ్య ఏం చేస్తాడు, వెంకయ్యకి లేక లేక ఒక కొడుకు పుడతాడు. ఆ అబ్బాయి కూడా ఈ అబ్బాయిలాగే చదువుకుంటూ ఉంటాడు, బాగుంటాడు. అప్పుడు ఈ వెంకయ్య పెళ్ళాం కూడాను ఈ సీతమ్మతో మాట్లాడుతూ ఉంటుంది, మా అబ్బాయి అమెరికా వెళ్తాడు, ఇలా చదువుతాడు, ఇంత డబ్బు సంపాదిస్తాడు, మంచి కట్నాలు వస్తాయి, ఇవన్నీ చెప్తూ ఉంటే ఈవిడికి కూడా అనిపిస్తుంది నా కొడుకు కూడా వెళ్తే బాగుండు కదా అని భర్త దగ్గరికి వచ్చి అడుగుతుంది, ఏమండి ఏమండి సీతయ్య కొడుకు మన అమెరికా వెళ్తున్నాడు, మన అబ్బాయిని కూడా బాగా చదువుతాడు కదా పంపిద్దాం, నీకు బుద్ధి ఉందా లేదా, లేక లేక ఇన్ని పు- పుట్టాడు మన అబ్బాయి, నీకు గుర్తుందంటే ఎందుకు గుర్తులేదు, మన అబ్బాయి చాలా పూ చాలా పూజలు అవి చేసిన తర్వాత పుట్టాడు, అందరికి లేక లేక పుట్టాడు, అందుకనే వాడి భవిష్యత్తు కూడా బాగుండాలి కదంటే అప్పుడు ఇతను అంటాడనమాట, నీకు బుద్ధి లేదు, మనకేం అబ్బాయి అమెరికా పంపించొద్దు, ఉన్న ఒక్కగాను ఒక్క కొడుకుని మన దగ్గర ఉంచుకుందాము, చక్కగా మనతో ఉంటాడు, అందరం కలిసిమెలిసి ఉంటాం అని సరికల్లాను ఇది గొణుక్కుంటూ భార్య వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంది. ఆఖరికి ఏమో సీతయ్య కొడుకు అమెరికా వెళ్ళిపోతాడు. అక్కడ వా- చ- చదువుకుంటూ ఉంటాడు, రోజు ఫో ఫోన్లు చేస్తూ ఉంటాడు, డబ్బులు మంచి చదువు అయిపోతుంది, మంచి ఉద్యోగం వస్తుంది, ఫస్ట్ అయితే డబ్బులు పంపించేస్తూ ఉంటాడు, చాలా డబ్బులు తండ్రికి. ఈ తండ్రి ఇక్కడ చేసిన అప్పులన్నీ తీర్చుకుంటూ ఉంటాడు అనమాట. ఇక్కడ ఈ వెనక పక్కన ఉన్న అతని కొడుకు ఏంటంటే ఏ, అక్కడే ఇంజనీరింగ్ చదివి మంచి ఉద్యోగం చేసుకుంటూ తల్లి తండ్రిని చూసుకుంటూ అక్కడే ఉంటూ ఉంటాడు. ఇలా అప్పుడు కూడా ఇంకా తల్లి ఉంటుంది. సరే ఇంకా వీళ్ళు సీతయ్య వాళ్ళు చెప్తారు, ఒరే బాబు ఇంక నువ్వు పెళ్లి చేసుకో, పెళ్లి నాళ్ళు అయిపోయింది కదా, పెళ్లి చేసుకో, వయసు వచ్చింది కదా అంటేను, అలాగేనమ్మా మంచి అమ్మాయిని చూడండి, అమెరికాలో ఉండి ఉద్యోగం చేసే అమ్మాయి కావాలి నాకు అంటాడు. సరేనమ్మని చెప్పేసి వీళ్ళేమో సంబంధాలు వెతుకుతూ ఉంటారు. ఊర్లో అందరూ ఏ సీతయ్య సీతమ్మ ఇంకా మీ అబ్బాయికి పెళ్లి చేయరా, మీ అబ్బాయి పెళ్లి అంటే సంబంధాలు చూస్తున్నాం ఉంటుంది. అందులో ఒక ఆవిడ అంటుంది, మా చుట్టాల అమ్మాయి ఉంది, చక్కటి సంబంధం, చాలా అందంగా ఉంటుంది, చాలా మంచి సంబంధం అంటాను. ఆహా ఎక్కడ ఎవరు అండి ఇలా అంటే, అమ్మ అబ్బాయికి అమెరికాలో ఉన్న అమ్మాయే ఉద్యోగం, అమెరికాలో ఉద్యోగం చేసే అమ్మాయే కావాలి, కట్నం బాగా ఇవ్వాలి అని చెప్పండి. అమ్మో అలా అయితే అమ్మాయి అమ్మాయి చాలా సంసారపక్షంగా అందంగా చాలా చక్కగా ఇంటిని అందరినీ బాగా చూసుకుంటుంది, కానీ ఆ అమ్మాయి అమెరికాలో లేదు, ఇక్కడే పని పాట చేసుకుంటూ ఉంటుంది, అంతేకాకుండా వాడు అంత కట్నం కూడా మీతో తోగలేరు, వద్దులేమ్మా నీ కొడుకు నువ్వు సంబంధం చూసుకుంటుంది. సరే అంటది. ఈ పక్కన ఉన్న రామయ్య వాళ్ళ పక్క వాళ్ళ రామయ్య ఉంటాడు కదా, వాళ్ళ అబ్బాయికేమో వాళ్ళకి సంబంధాలు చూస్తారు. వాళ్ళకి ఆ అమ్మాయికి కూడా ఒక ఆ అబ్బాయికి కూడా సంబంధం కుదురుతుంది. ఈ అమ్మాయికి ఇతనికి కూడా బ్రాహ్మ మధ్య మధ్య ఉంటాడు కదా, అతను వచ్చి సీతయ్య సీతయ్య నీ కొడుకు మంచి సంబంధం వచ్చింది, పక్క ఊర్లో ఉంటుంది, ఇలాగ ఎలాగంటే ఆహా ఎవరు ఏంటంటే ఇలాగ అమెరికాలోనే ఉంటుంది, అమ్మాయి ఉద్యోగం చేస్తుంది. ఆ తల్లిదండ్రులు ఈ తల్లిదండ్రులు కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత ఏమో ఓకే అనుకుంటారు. అయితే చెప్తాడనమాట కొడుకు, నాకు వారం రోజులే సెలవు దొరుకుతుంది, వారం రోజుల్లో నేను వచ్చి పెళ్లి చేసుకొని అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోవాలి, నాకు అంతకన్నా సెలవు దొరకదు నాన్న అంటాడు. అలాగని వాళ్ళు వీళ్ళు మాట్లాడుకొని పెళ్లి ముహూర్తం పెట్టుకుంటారు. వారం రోజుల్లోని చక్కగా ఉన్న దాంట్లో బాగా బాగా పెళ్లి చేస్తారు. ఈ పక్క రామయ్య కొడుకు కూడా మంచి సంబంధం కుదిరింది, వాళ్ళు కూడా అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంటూ ఉంటారు. పెళ్లి చేస్తారు, చక్కగా ఉంటారు. ఈ వీళ్ళు వన్ వీక్లోని పెళ్లి చేసేసుకోవడం, వారంలో వెళ్ళిపోతారు అమెరికాకి కొడుకు కోడలను. వీళ్ళ కొడుకు కోడలు అచ్చట్లు ముచ్చట్లు అటుది అత్తవారింటికి పుట్టింటికి తిరుగుతూ చక్కగా ఉంటుంటారు. కొంచెం సీతమ్మకి మళ్ళీగా బాధ మొదలవుతుంది. ఏంటోనండి ఏంటోనయ్యా మా నా అబ్బాయి వచ్చాడా, పెళ్లి చేసుకున్నాడా, వెళ్ళిపోయాడు, అంతా కల్లోలా జరిగిపోయింది, ఏం అచ్చటా ముచ్చటా లేదు. కోడలు రోజుంటే అత్తయ్య అని పిలిచింది లేదు నా దగ్గర, ఏ నా దగ్గర కోడలు ఉండలేదు, నాకేంటో వెల్తిగా ఉంది, కొడుకు కూడా నేను రోజులు లేడు, వెళ్ళి సంవత్సరం అయింది కదా, ఓసారి రమ్మని ఫోన్ చేయవయ్యా అంటే చేస్తారు. ఫోన్ చేసినప్పుడల్లా తల్లి తండ్రి మాట్లాడినప్పుడల్లా రెండర్రా రండి అంటే ప్రతి సంవత్సరం ప్రయత్నం చేస్తాం ప్రయత్నం చేస్తాం, ఇలా నాలుగైదు సంవత్సరాలు అయిపోతుంది. ఇక్కడ ఇతనికి ఏమంటే పక్క తనగకి చక్క కోడలు ఇంట్లో ఉంటుంది, అన్నీ చూసుకుంటుంటుంది, కొడుకు మంచి ఉద్యోగం చేస్తాడు, తల్లి తండ్రిని బాగా చూసుకుంటాడు. ఓ రోజు పక్కింటి ఆవిడ వచ్చేసరికల్లా అత్తయ్య అత్తయ్య పక్కింటి పిన్ని గారు వచ్చారు అంటుంది. ఆహా అని చెప్పి రండి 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 అంటే ఏంటి ఖాళీగా కూర్చున్నా అంటే కోడళ్ళు వచ్చారు కదా, మనకి ఇంకా పదినాళ్ళు చేసి చేసి అలసిపోయాం, కోడళ్ళు వాళ్ళు చేస్తున్నారు కదమ్మా, అందుకని నేను హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నాను అంటుంది. సరే కూర్చో అంటే కూర్చోండి. ఇంతలో తను అంటుంది, నేను వెళ్ళి అత్తగారు అంటుంది, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను కూర్చో వదినా అంటుంది. అంటే అప్పుడు కోడలు అంటుంది, అత్తయ్య మీ ఇద్దరు కూర్చొని చక్కగా మాట్లాడుకోండి, నేను వెళ్ళి కాఫీ కలుపుకొస్తాను ఇద్దరికి అని వెళ్ళి కాఫీ కలుపుకొస్తుంది. ఎంత అదృష్టవంతురాలే నువ్వు అనేసుకుంటారు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, అయిపోతుంది. ఇప్పుడు ఈ సీతమ్మకి ఇవన్నీ చూస్తుంటే చాలా బాధేస్తుంది, నా కొడుకు కోడలు ఎప్పుడూ రారు, ఎప్పుడూ చేయరు. ఆవిడకి ఇద్దరు పిల్లలు కూడా పుట్టిస్తారు, రెండు సేపు పక్క వాళ్ళకి ఓ మనవడు మనవరాలు పుట్టిస్తారు, వాళ్ళతో ఇల్లు సందడిగా ఉంటుంది. ఈ సీతమ్మ ఇల్లు ఎప్పుడూ బోసిపోయినట్టే, డబ్బులు మటుకు బోల్డ్ వస్తున్నాయి. ఎందుకు ఇంట్లో కొడుకు కోడలు రారు, మనవలు లేరు, ఏమీ లేరు, ఇద్దరే ఉంటూ ఉంటారు. పోనీ ఏడాదికో ఆరు నెలలకో ఒకసారి రెండేళ్లకో ఒకసారి కూడా రాలేదు, ఐదేళ్ళైనా రాలేదు. అప్పుడు కొడుకు ఫోన్ చేస్తే ఎప్పుడు ఇలాగే చెప్తాడు. ఇలా కొడుక్కి ఫోన్ చేస్తూ ఉంటారు అమెరికాకి, రండి రండి కొడుకు కోడలికి. వాళ్ళు ఐదేళ్ళు ఏంటంటే మాకు లీవ్ దొరకట్లేదు లీవ్ దొరకట్లేదు అంటారు. అయితే ఒకరోజు కొడుకు అని భార్యతో అంటాడు, అమ్మ అమ్మ నాన్న మనల్ని బాగా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, పక్కనే వాళ్ళందరినీ చూసి కూడా పిల్లలు లేరు అంటే మన పిల్లలు రావట్లేదు, అందరి పిల్లలు బాగున్నారా మీరే రావట్లేదు అంటున్నారు, ఒకసారి ఇండియా వెళ్ళొద్దు అంటే ఈ అమ్మాయి అంటుంది, అవును మా అమ్మ నాన్న కూడా చాలా మిస్ అయిపోతున్నారు, నిజమేనా మా అమ్మ నాన్న కూడా బెంగ పెట్టుకుంటున్నారు, వెళ్దాం.
ఇంకా ఓ రోజు తండ్రి గట్టి ఇంకా అప్పుడు కూడా ప్రయత్నం చేద్దాంలే అంటుంది అమ్మాయి. ఇంకా తండ్రి ఓ రోజు గట్టిగా ఫోన్ చేసి తిడతాడు, ఎప్పుడు రా మీరు వచ్చేది, మీ డబ్బు ఎవడికి కావాలి ఇలాగలా అని తిట్టేసరికల్లా అప్పుడు వీళ్ళిద్దరూ డెసిషన్ తీసుకుంటారు. మా నాన్న చాలా బాగా పెట్టుకుంటున్నాడు, వెళ్దాం వెళ్దాం అని గట్టిగా భార్య దెబ్బలాడతాడు. ఓకే అంటారు, వెళ్తారు. ఇద్దరు కలిసి వస్తున్నారు. ఇండియా వచ్చేసారు. ఇండియా వచ్చి వీళ్ళ ఇంట్లో దిగారు. దిగిన వెంటనేనేమో తల్లి తండ్రికి ఫోన్ చేస్తుంది ఈ అమ్మాయి. ఫోన్ చేస్తారు వాళ్ళు రమ్మంటారు ఏదని మొత్తానికి కొడుకు అంటాడు, అమ్మ అది స్వప్న ఏమని పుట్టింటికి వెడుతుంది రేపు, వీళ్ళు ఒక్కరోజు ఉండొస్తుంది. అదేంట్రా నిన్నే కదా ఇంకా రాత్రి వచ్చారు, ఇవాళ పొద్దున వెళ్ళిపోవడం ఏంటి, ఇదే ఒక రోజు కొన్ని రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా అంటాను. లేదులే ఒక్కరోజే ఉండొచ్చేస్తుంది అంట. సరే మీ ఇష్టం అంటారు. మీరు ఇక్కడ ఉంటేనే ఉంటే అమెరికాలో ఉంటేనంటే ఎక్కడున్నా మాకు ఒకటే ఈ లెక్కని అని వేసుకుంటారు, అయిపోతుంది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఇతను పొలంకి వెళ్తాడు ఈ అబ్బాయి తండ్రితోటి. వెళ్ళేసరికలేమో భార్యగా అక్కడ పుట్టి పుట్టింటి కదా, అదేమిటి నువ్వు ఒక్కరివే వచ్చావు స్వప్న, మీ అల్లుడు గారు రాకపోతే ఎలాగా, అల్లుడు గారికి చేయవలసిన మర్యాదలు చాలా ఉన్నాయి, మొదటిసారి వచ్చాడు కదా అది ఎలాగని తల్లి తండ్రి ఊరికనే శంకుతారు. అదే ఊరికి తినేస్తూ ఉంటారు ఈ అమ్మాయిని. ఈ అమ్మాయి అంటుంది, సరే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారమ్మా, నేను కూడా రేపు వెళ్తాను, అది ఎలాగా మీకు మర్యాదలు చెయ్యాలి ఇలాగలా నిజంగా ఆఖరికి సరేలేమ్మా ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నారు అంటే పొలంలో ఉన్నానంటేను, మీరు వెంటనే బయలుదేరి మా అమ్మ వాళ్ళ ఇంటికి రండి అంటే, ఎందుకు నువ్వు వెళ్ళావు కదా, నువ్వు ఉండు, నువ్వు రేపు వచ్చి ఇక్కడికి మా అమ్మ నాన్నకి ఇన్నాళ్ళ తర్వాత వచ్చాను నేను, మా అమ్మ నాన్న దగ్గర ఉంటానంటే, కాదు మా అమ్మ నాన్న మీకు మర్యాదలు చెయ్యాలట ఇలాగలాగనేమో చెప్తుంది. అంటేను నే ఇన్నాళ్ళును నేను నీకు అమెరికాలో ఉండిపోయి మా అమ్మ నాన్నని మిస్ అయిపోయి నేను ఇక్కడే ఉంటాను అబ్బాయిని పుట్టింది అని ఈ అబ్బాయి అనేసారు కదా, పుట్టింది మీ అమ్మ నాన్న దగ్గరే ఉన్నారు కదా, మా దగ్గర ఎప్పుడు ఉంటారు మరి, మా దగ్గర లేరు నా దగ్గర లేరు అంటుంది. ఈ అబ్బాయి ఇలా బాధ వేస్తుంటే అమ్మాయి ఏడు చేస్తుంది అలా ఫోన్లో, అవునులేండి మీకు భార్య కన్నా అమ్మ నాన్న ఎక్కువ, మా అమ్మ నాన్న మర్యాద ఎవరు అని ఏడు చేసేలా, సరేలే వస్తానులే అని చెప్పేసి ఫోన్ పెట్టేసరికి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి అమ్మ నేను ఇలా పెడుతున్నాను రేపు అంటాడు. అదేంట్రా అమ్మాయి రేపు వస్తుందని నువ్వెందుకు వెళ్ళిపోతున్నావు అంటే, ఏవో మర్యాదలు చేయాలంటే తీసుకుని రేపు ఎల్లుండో వచ్చేస్తాంలే అమ్మ సరే అంటారు. ఇంకేం చేస్తుంది, సరే మా నాయన వెళ్ళండి, మీరు ఎక్కడ ఉంటే నాకేమిటి, ఇంకా నా దగ్గర ఉండనప్పుడు అమెరికాలో ఉంటే ఇండియాలో ఉంటే సరే వెళ్ళండి అంట. ఈ అమ్మాయి వెళ్ళిపోయి ఇతను కూడా వెళ్తాడు. వెళ్ళి నాలుగైదు రోజులు అక్కడ ఉండిపోయి ఇంకా రేపు వెళ్దామనగా వచ్చి వాళ్ళు ఒక్కరోజు ఉండి అమెరికా వెళ్ళిపోతారు. అప్పుడు తల్లి తండ్రి చాలా బాధపడతారు, ఏంటి ఇలా చేసాడు వీడు అని చెప్పేసి అని. ఈ పక్కన ఉన్న కోడలేమో రామయ్య కోడలేమో చక్కగా చూసి చక్కగా ఉంటుంది. అప్పుడు అనుకోండి, అప్పుడు ఇది అయిన తర్వాత ఇంకా ఇంకో అతను వస్తాడు అనమాట. ఏంటి ఇలా వచ్చావు అని ఫ్రెండ్ని అడుగుతాడు. అతని పేరు కూడాను ఇదే అనమాట, కరుణాకర్ అతని పేరు. ఏం కరుణాకర్ ఇలా వచ్చావు ఏంటి అంటే, ఏం లేదు సీతయ్య, నా కొడుకుని అమెరికా పంపిద్దాం అనుకుంటున్నాను, అందుకు డబ్బులు కావాల్సి వచ్చి అందుకు వస్తున్నాను అంటాడు. అంటే నువ్వు నువ్వు అలాంటి పిచ్చి పని చేయకు, నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు, చక్కగా నీ కొడుకుని నీ దగ్గర ఉంచుకో అంటే, నీ కొడుకుని నువ్వు పంపించి కూడా నువ్వు కూడా ఇలాంటి మాటలే చెప్తున్నావు అంటే, నేను చేసిన తెలివి తక్కువ పనికి నేను బాధపడుతున్నాను, ఇప్పుడు నేను చేయడం వల్లేను నా కొడుకు కోడలు నా దగ్గర రారు, ఉండరు, ఐదేళ్ల తర్వాత వచ్చి ఒక వారం కూడా వచ్చి ఐదు రోజులు అక్కడున్నారు, ఒక రోజు ఇక్కడున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. నేను నాకు ఎంత డబ్బు ఉంటే నాకెందుకు, నా కొడుకు కోడలు నా దగ్గర ఉండాలి కానీ వాళ్ళు ఉండట్లేదు. నువ్వు కూడా అలాంటి బాధలు పడకని నీ కోసం నీ మంచి కోసం చెప్తున్నాను. ఇక్కడ మంచి ఉద్యోగాలు వస్తే ఉన్న దాంట్లో ఉన్నంతలో తిని అందరం ఓ దగ్గరుండి కలో గంజో తాగి బతుకుతామయ్యా అంటారు. అప్పుడు తన కష్టాలన్నీ చెప్తారు. అతనికి జ్ఞానోదయం అయ్యి చాలా బాగా చెప్పావు సీతయ్య, నిజమేను, నువ్వన్నీ వింటుంటే తెలుస్తుంది, నిజమే, రామయ్య కొడుకు కోడలు ఎంత బాగా చక్కగా మనవలతోటి వాళ్ళ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు, మనం ఎందుకు పంపించేసి మన జీవితం అంతా పాడు చేసుకోవడం, ఉన్నదాంతో తిందాం, ఉన్నదాంట్లో ఉందాము అని చెప్పి అంటారు. ఇలాగ జరిగిందండి కథ. చూసారా, అమెరికా వెళ్ళిన తర్వాత అమెరికా కొడుకు కోడలు ఎలా ఉన్నారు, ఇండియా కొడుకు కోడలు ఎలా ఉన్నారు, ఈ పల్లెటూరులోని తల్లిదండ్రుల బాధలు ఇవాళ జరుగుతున్నవే ఇవన్నీను. అందరి పిల్లలు మనందరి పిల్లలు వెళ్ళిన వాళ్ళే వయసులోనే. ఇవాళ రేపు పిల్లలు కొంతమంది పిల్లలు అంటే తీసుకెళ్ళిపోతారు, తల్లిదండ్రులు ఉంచుకుంటున్నారు, పంపిస్తున్నారు, తిప్పుతున్నారు, ఏదో చేస్తున్నారు. లేకపోతే వాళ్ళైనా సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తున్నారు. కొంతమంది వెళ్ళిన వాళ్ళండి, నేను చాలామందిని చూసాను. ఐదేసేళ్ళు అయింది మా అబ్బాయి చదువుకెళ్ళి ఇంక ఉద్యోగమై పెళ్ళి ఇంకా రాలేదు, అమెరికాలో ఉండే పెళ్లి చేసేసుకోవడాలు. ఈ కరోనా టైంలో ఇంకా ఎక్కువ మంది అలా చేశారండి. అలాగే ఎనిమిదేసేళ్ళు ఆరేసేళ్ళు రాని వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సంవత్సరం సంవత్సరం వచ్చి పేరెంట్స్ని కేర్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, పేరెంట్స్ని తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు, పేరెంట్స్కి అన్నీ చూసేవాళ్ళు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. అది మనం చెప్పుకోవడంలో ఉంటుందండి. పేరెంట్స్ కూడాను పిల్లలకి, నాయన అమెరికా వెళితే వెళ్ళావు, ఇలా రా, ఇలా వెళ్ళు, మమ్మల్ని ఇలా చూడు, లేకపోతే మన చుట్టాలందరితో ఇలా కలిసి ఉండు, ఇలా అన్నదమ్ములతో ఉండు, అప్పచెల్లెలతో ఉండు, ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉండాలి. ఇదండి కథ. ఈ కథ ఎలా ఉంది కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చెప్తున్నాను కదా, మేము మళ్ళీ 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 అడుగుతుంది ఏంటంటే చిన్న కామెంటు చిన్న లైక్ పెట్టి కొత్త వాళ్ళకి కూడా మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా నేను ఇంకా మంచి మంచి కథలు మీకు వినిపిస్తాను. ఓకేనా? రేపు ఇంకో మంచి కథతో కలుద్దాం. Okay friends, thank you, bye.